ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మా పరలోకపు తండ్రి యేసుక్రీస్తు ప్రభువా, ఇదిగో పోల్కండ్లో ఉన్నటువంటి సిఎస్ఐ దేవాలయం వార్షికోత్సవం సందర్భముగా నాయన మరి స్థానిక శాసనసభ్యులు ప్రభువా kodali nani గారిని మా మధ్యకు నడిపించారు. వారి బృందం అంతటిని అందుని బట్టి మీ స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఇదిగో నేను గత ఈ ఐదు సంవత్సరాల్లో వారి మంత్రివర్యులుగా, నాయన శాసనసభ్యులుగా గత కాలం నుంచి కూడా ప్రభువా మా రాష్ట్రానికి, ఈ ప్రాంతానికి గొప్ప సేవలు అందించడానికి గొప్ప నాయకుడిగా మీరు వాడుకుంటున్న విధానాన్ని బట్టి మీ స్తోత్రాలు. అదే రీతిగా ప్రభువా రానున్నటువంటి రోజుల్లో కూడా మరి శాసనసభ్యులకు ఎన్నికై నాయన మా రాష్ట్ర ప్రతినిధిగా ఉండి నాయన గొప్ప పరిచర్య ప్రజలకు, పేద ప్రజలకు నాయన అందించడానికి మెండైనటువంటి దీవెన దయచేయమని, వారి క్షేమమైన ప్రయాణము, ఆయురారోగ్యాలు మీరు దయచేయమని ప్రార్థిస్తూ నాయన మీ హస్తాలకే వారి యొక్క పరిచర్యను మా రాష్ట్ర ముఖ్యమంత్రి, అలాగే ముఖ్యమంత్రి వర్యులను, శాసనసభ్యులు అందరినీ కూడా వారి పనుల్లో, ప్రయాణాల్లో, ప్రయాసల్లో మీరు తోడై ఉండి మెండైనటువంటి దీవెన ఆశీర్వాదాలు అనుగ్రహించమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన నాని గారికి జరగబోయే.
సిఎస్ఐ చర్చి కుటుంబ సభ్యులకి, అదేవిధంగా ఆ దైవానికి మనకి మధ్య ఉన్నటువంటి దైవజనులకి, ఇక్కడ విచ్చేసినటువంటి సంఘ సభ్యులకి, కుటుంబ సభ్యులకి అందరికీ ఆ దేవదేవుడైనటువంటి ఆ ప్రభు యేసు ప్రభు ఆశీస్సులు ఉండాలని చెప్పి మీరందరూ నిండు నూరేళ్ళు ఆరోగ్యంతో, ఐశ్వర్యంతో మీ కుటుంబాలతో వర్ధిల్లాలని ఆ ప్రభు ఆశీస్సులు మీతో పాటు నాకు, ఇక్కడ విచ్చేసినటువంటి మిత్రులకి, పాత్రికేయులకి అందరికీ ఉండాలని చెప్పి తొమ్మిదవ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు తీసుకున్నాను.